జై. మళ్ళీ చేయి. చాలా సంతోషం, స్వామి గారు చక్కగా చెప్పారు. ఒక్క 5 నిమిషాలు ఏంటంటే నాయన గారు చెప్పిన విషయాల్లో అట్లాగే అట్లాగే అట్లాగే. ఇప్పుడు ఒక మామగారు ఉన్నారు, 90 సంవత్సరాల మామగారు దేవుడి గుడికి వెళ్దాం ఉన్నాడు అని చెప్పేసి మనవరాలను తీసుకుని వెళ్తున్నాడు. 7-8 సంవత్సరాల మనవరాల్ని గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఎదురుగుండగా ఒక పులి బొమ్మను, సింహాల బొమ్మలు పెడతారు కదా, చెక్కుతారు.
అవును.
అది నన్ను తినేస్తుంది, నేను రానమ్మా మామ, నేను రాను అంటుంది. లేదే, మన ఇంటి దగ్గర ఉంటాడు కదా ఆ మేస్త్రి, ఆ సిమెంట్ తోటి కట్టాడు, అది ఏమి చేయదు చూడు అని చెప్పేసి చేత్తో ముట్టుకుంటుంది. ఈ పిల్లకు భయం పోయింది. నాయనగారు ఇందా చెప్పారు కదా, చెక్క చెక్కిన తర్వాత విగ్రహం అవుతుంది.
అవును. చెక్కి చెక్కి. అవును.
అట్లాగే ఒక పులి విగ్రహం అక్కడ పెడితే ఓ అలాగని ఈ పిల్ల కూడా ముట్టుకుంది. అరే ఇదేం చేయడం లేదు నన్ను అనుకుంది. ఆ మామతో వెళ్ళడం మొదలుపెట్టింది. ఇంకొంచెం ముందుకెళ్ళేటోడికి పోతురాజు పెడతారు కదా, ఇంత మీసాలు గీసాలు ఉంటాయి.
మెడతారు.
అమ్మో దెయ్యం అది నన్ను ముట్టేసుకుని చంపేస్తుంది అంటది మామ. అరే అది కూడా మన ఇంటి దగ్గర ఉన్నాడు కదా అప్పారావు నాయన, మనకి సిమెంట్ తోటో చెక్కతోటో చేశాడే, ఇది కూడా చూడని ముట్టుకుంటుంది. పిల్లకి భయం పోయింది, లోనకి వెళ్ళిపోయారు. గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత దేవుడికి దండం పెట్టు అంటది. మా అమ్మ మా అమ్మ ఇది కూడా మన ఇంటి దగ్గర ఉన్న అప్పారావు నాయన సిమెంట్తో చేసిందే కదా, చెక్కతో చేసిన విగ్రహమే కదా, అవన్నీ ఏమి చేయనప్పుడు ఇది ఎలా చేస్తుంది అని అడిగింది ఆ పిల్ల. అంటే ఇక్కడ ఎలా ఉంది అంటే, ఇక్కడ ఏ రకంగా అంటే అదే మనం నిజమానికి నమ్ముకుని ఎన్నో రకాల పనులు చేస్తున్నాం. అయితే ఇది వద్దంటావా అంటే వద్దు అనకూడదు మనం సమాజంలో. ఎందుకు వద్దనకూడదు? ఇందాక నేను చెప్పాను, దేవుడు అంటే ఏంటో తెలియని వాళ్ళు, అజ్ఞానంలో ఉన్నవాళ్ళు ఒక సన్మార్గంలో ప్రవర్తించాలని అంటే దేవుడు ఉన్నాడు, గుళ్ళో ఉన్నాడు, లేకపోతే సింహాచలంలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, నువ్వు పాపాలు చేస్తేనేమో నరకానికి తీసుకెళ్తాడు, పుణ్యం చేస్తే స్వర్గానికి తీసుకెళ్తాడని భయము భక్తులకి ఉండాలి.
వాళ్ళు స్వర్గానికి తీసుకెళ్తాడు. ఉండాలి.
కాబట్టి ప్రజల కోసం ఈ గుళ్ళు గోపురాలు, మనకు కాదు.
అవును.
ఆ అమ్మాయికి అలాగే తెలిసిపోయింది కాబట్టి ఇక్కడ దేవుడు ఎలా ఉన్నాడని అడిగింది. అప్పుడు ఆమెకు చెప్పడం రాలే. ఏ ఊరుకోవే, నువ్వన్నీ పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు, దండం పెట్టు ముందు అంది. ఈ దశ నుంచి మనం ఇక్కడికి రావాలి. ఎక్కడికి? మనలోనే ఉన్నాడని.
హ్మ్.
ఇక మనం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితమేన తస్మై శ్రీ గురవే నమః అని చాలా పూజ శ్లోకాలు మనం చదువుతుంటాం, కానీ చాలా మందికి అర్థాలు కూడా తెలియదు.
అవును.
ఈ ఒక్కదానికి చెప్తా నేను.
అవును.
అజ్ఞాన తిమిర అంధస్య, మనకు అజ్ఞానం ఎలా పట్టేసిందంట? అంధస్య అంధకారం. ఎలాగ? తిమిరం.
అవును.
తిమిరం అంటే చీకటి. ఒక అమావాస్య చీకటిలో మనకి ఏ రకంగా కళ్ళు కనిపించవో, అలాగే మనకు అజ్ఞానం పట్టేసింది. అది ఎలా పోతుందంటే జ్ఞాన అంజన శలాకయ. శలాకాయ అంటే కాటుక పిల్ల పుల్ల. జ్ఞానమనే అంజనము కాటుక. గురువు ద్వారా జ్ఞానం అనే కాటుకను కళ్ళకు పెట్టుకుంటే ఏ రకంగా కళ్ళుకు పొరలు ఆ కాటుక పెట్టుకుంటే తొలగిపోయి చూపాక కనిపిస్తుందో, జ్ఞానం అనే కాటుకని గురువు ద్వారా మనం పెట్టుకున్నప్పుడు ఎట్లా పోతుందంట?
అవును.
ఈ తిమిరి అందశ్య చీకటిగా ఉన్నటువంటి అంధకారంగా ఉన్నటువంటి చీకటి ఎలా పోతుందంట? చక్షుర్ ఉన్మీలితం ఏనా. చక్షువులు అంటే కండ్లు, ఉన్మీలితం ఏమంటే రెప్ప వేయడం, రెప్ప వేసి రెప్ప తీసేటంత టైంలో చక్షుర్ ఉన్మీలితం ఏనా, రెప్ప వేసి రెప్ప తీసేటంత లోపులో ఈ గురువు గారు ఇచ్చినటువంటి అంజనము జ్ఞానాన్ని మనం కనుక బుర్రలో పెట్టుకుంటే ఈ మనకున్న అజ్ఞానాన్ని దొరకబోయి అన్ని రకాల జ్ఞానాలు వచ్చి ఈ జన్మరహితానికి కూడా మార్గం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి చాలామంది ఉపయోగిస్తుంటారు ఇది. ఎరుక ఎట్లు ఉద్భవం అయిందంటే నారికేల సలిలము భంగి అంటే కొబ్బరికాయలు కొబ్బరి నీళ్ళు ఎలా వస్తాయో మనకు తెలియదు, అట్లా వచ్చినాయి అని చెప్తారు.
ఆ!
ఎలా పోతుందంటే ఏనుగు మింగిన కరిమింగిన వెలగపండు అంటాం.
ఆ! ఎలా హ్మ్.
ఇది బాహ్యార్థాలే. అంతరార్థాల్లోకి వెళితే నారి కేలి సలిలము భంగి. నారి అంటే ఎవరు? స్త్రీ.
3.
స్త్రీతోటి పురుషుడు కేలి ఆట ఆడినప్పుడు సలిలము అంటే బిందువు పుడుతుంది. నారి కేలి సలిలము భంగి. ఆ బిందువు ఏమవుతుంది? పిండం అవుతుంది. పిండం ఏమవుతుంది? ఎరుకొచ్చిన తర్వాత గుర్తెరిగే శరీరం కింద తయారవుతుంది. ఈ రకంగా ఎరుకు పుడుతుంది. ఇది ఎలా పోతుందంటే ఏనుగు మింగిన వెలగపండు. ఏనుగు వెలగపండుని మింగేసితే మళ్ళీ వెలగపండులాగా బయటకు వస్తుంది. అది ఏంటంటే గొంతులో పెట్టిన తర్వాత ఆ వెలగపండులో ఇప్పుడు మనకి చర్మం మీద రంధ్రాలు కనిపించడం లేదు, అయినా చెమట వస్తుంది.
గుజరాత్. అవును. అవును.
అలాగే వెలగపండుకి రంధ్రాలు ఉంటాయి. ఈ నోట్లో పెట్టుకున్న తర్వాత ఆ వేడికి ఆ లోనున్న గుజ్జంతా నీరు కింద మారిపోయి దాని గొంతులోకి వెళ్ళిపోతే మళ్ళీ వెలగపండులాగా వచ్చేస్తుంది.
అచ్చా!
కానీ నిజం చెప్పాలంటే వెలగపండు తినదట ఏనుగు. పెద్దలు ఎవరో పరిశోధించి ఏం చెప్పారంటే ఎలా పోవాలన్నట, కరిమింగిన వెలగపండు అని అంటే కరి అంటే అహంకారము, ఏనుగుని అహంకారానికి చెప్పారు.
హుహు.
కుక్కని తిన్నవాడు గురిలింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞానం అంటే ఏనుగు అహంకారం.
పరమయోగి. తిన్నవాడు ఇంకెంత సుజ్ఞానియో. అహంకారం.
అహంకారాన్ని ఎలా జయించాలంటే సుజ్ఞానంతో జయించాలి. అలాగే ఇక్కడ కూడా ఈ ఎరుకని ఏం చేయాలంటే సుజ్ఞానంతో ఎరుకలు లేకుండా చేసుకోవాలి. కాబట్టి కలిమింగిన వెలగపండు అన్నట్లుగా ఆ ఏనుగు అనే అహంకారాన్ని మనం కనుక గురువు దగ్గరికి వెళ్ళి నశింపజేసుకుంటే ఎరుక రహితం అవుతుంది. ఇవి అంతరార్థాలు. ఇలాగ చాలా అంతరార్థాలు ఉంటాయి మనం చెప్పుకోవడానికి. పూజా విధానం అంతా కూడా చెప్పుకోవాలంటే 2 రోజులు పడుతుంది. ఆ అంతరార్థాలన్నీ మనం తెలుసుకుంటే మన ఎరుక నశించిపోతుంది. కానీ మనం